నమస్తే, నేలతల్లి ప్రత్యేక లైవ్ కార్యక్రమానికి స్వాగతం. వ్యవసాయంలో రైతు సాధికారత ఎంత పెంపొందితే దేశానికి అంత మేలు జరుగుతుంది. ఆ క్రమంలోనే వ్యవసాయ రంగ బలోపేతానికి, రైతుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు పథకాలు రూపొందిస్తూ ఉంటాయి. కొత్త కొత్త వ్యవసాయ విధానాలు ప్రవేశపెడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో పలు పథకాలు, స్కీమ్లు రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, వాటి అమలు విధానం ఎలా ఉంది, అదేవిధంగా కేంద్రం తలపెట్టిన ఒకే దేశం ఒకే మార్కెట్ పద్ధతి ఏ విధంగా ఉండబోతుంది, వీటితో పాటు తెలుగు రాష్ట్రాల్లో పంటల ప్రాసెసింగ్ తీరు, అలాగే అందుబాటులో ఉన్న యూనిట్ల సంఖ్య వంటి అంశాలపై చర్చించడానికి Mithra Foundation Nimmala Ramachandraiah గారు మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇక రైతుల సందేహాలకు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కు కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోగలరు. సో ముందుగా తాజాగా కేంద్రం రైతులకు వ్యవసాయ బిల్లును ప్రవేశపెట్టింది. అయితే రైతులు పంటను ఎక్కడైనా అమ్ముకోవచ్చు అనే ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు?
ముందుగా మన హెచ్ఎంటీవీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నిన్న పార్లమెంట్లో కనుక చూస్తే రాజ్యసభలో పార్లమెంట్లో ఈ బిల్లు ఆమోదాన్ని గురించి చాలా పెద్ద చర్చ జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ బిల్లు పాస్ కావడానికి ఒకే దేశము ఒకే మార్కెటు అనే నినాదంతో కేంద్ర ప్రభుత్వం ఒక మంచి పథకాన్ని, రైతులకు ఉపయోగపడే పథకాన్ని అమలు చేస్తుందని చెప్పొచ్చు. అందులో భాగంగా భారతదేశం మొత్తం ఈ పథకాన్ని అమలు చేయడానికి చాలా రోజుల నుంచి కేంద్ర ప్రభుత్వం కొన్ని నియమాలతోటి ఒక ప్రణాళిక ప్రకారంగా ముందుకు పోవడం జరుగుతుంది. అది ముఖ్యంగా Niti Aayog ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రపంచ దేశాలన్నీ కలిసి ఒక నిర్ణయానికి రావడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశంలో అభివృద్ధి చెందుతున్న రకాలలో ఏ ఏ సబ్జెక్టు మీద, ఏ ఏ రంగాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఏ ఏ రంగాల మీద అభివృద్ధి చేసుకుంటే భారతదేశం ముందుకు పోవడానికి అవకాశం ఉందనే కోణంతో పరిశీలించినప్పుడు అందులో భాగంగానే డబ్లింగ్ ఆఫ్ ఇన్కమ్ అనే ఒక కాన్సెప్ట్ తోటి ముందుకు పోవడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి అందులో భాగంగానే నిన్న పార్లమెంటు రాజ్యసభలో ఒక బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బిల్లు రైతులకు చాలా ఉపయోగం అని చెప్పొచ్చు. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అంగీకరిస్తున్నాయి, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అంగీకరిస్తలేవు. కానీ రైతులకు మొత్తం భారతదేశం మొత్తం నాబార్డు ద్వారా, తర్వాత ఎస్ఎఫ్ఏసి ద్వారా, ఎన్సిడిసి ద్వారా కొన్ని పథకాలని ప్రవేశపెట్టి ఆ పథకాల ద్వారా భారతదేశం మొత్తం కూడా ఒక కేంద్రంగా, మండల కేంద్రంగా కానీ గ్రామీణ ప్రాంతంలో ఉండే కొన్ని గ్రామాల సమూహంగా కలిపి ఒక భారతదేశం మొత్తం రైతు ఉత్పత్తుల సంఘాలు ఏర్పాటు చేసి దాని ద్వారా వీరికి రైతులందరినీ, చిన్న సన్నకారు రైతులున్న భారతదేశంలో వీళ్ళందరినీ సామూహికంగా ఏర్పాటు చేసి వారికి కావలసిన మార్కెటింగ్ చేసుకోవడానికి మంచి అవకాశమైన పథకం అని చెప్పొచ్చు. ఒకే భారతదేశం ఒకే మార్కెట్ అనే నినాదంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు పోతుంది.
అయితే ఒకే దేశం ఒకే మార్కెట్ అనే పథకం రైతులకు కానివ్వండి, అంటే చిన్నకారు సన్నకారు రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, అసలు ఏ విధంగా మేలు చేస్తుంది అంటారు?
వాస్తవంగా చెప్పాలంటే ఇవాళ భారతదేశంలో గ్రామీణ ప్రాంతంలో, ఇప్పుడు తెలంగాణలో ప్రత్యేకంగా చూస్తే కొన్ని గ్రామాలలో కనుక చూస్తే ఇప్పుడు వడ్లు కొనుగోలు కేంద్రాలు నడుస్తున్నాయి. తర్వాత పత్తి CCI ద్వారా కొనుగోలు జరుగుతుంది. తర్వాత కొన్ని కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రొక్యూర్మెంట్ సెంటర్ల ద్వారా కందులు కొనుగోలు జరుగుతుంది. కానీ ఒక రైతు ఎక్కువ పంట పండితే మీకు ఇంత రైతుకి ఇంతే కొనుగోలు చేస్తామనే ఇబ్బందులు ఉండే. నిజంగా చెప్పాలంటే ఈరోజు ఆ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ పథకం మూలంగా చాలా ప్రయోజనం జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రైతు ఉత్పత్తుల సంఘాలు FPC, FPO అంటాం, ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ చిన్న చిన్న గ్రూపులుగా ఏర్పడిన సమ్ముఖాలన్నీ కలిపి ఒకటే కంపెనీగా ఏర్పడడం జరుగుతుంది. మినిస్ట్రీ ఆఫ్ కార్పొరేట్ అఫైర్స్ చట్టం ప్రకారంగా ఈరోజు భారతదేశంలో చూస్తే చాలా పెద్ద పెద్ద కంపెనీస్ను ప్రయోజనాలు కంపెనీల కింద రిజిస్టర్డ్ కాబట్టి చాలా ప్రయోజనాలు పొందుతున్నారు. మరి అదే రకంగా కేంద్ర ప్రభుత్వం రైతులు కూడా ఈ కంపెనీ యాక్ట్ చట్టం కింద రిజిస్టర్ కాబడి చిన్న చిన్న రైతులు, మధ్యతర రైతులు కూడా అందరూ కూడా గ్రామ ప్రాంతంలో ఉండే గ్రామీణ ప్రాంతంలో రైతులందరూ కూడా ఒక కంపెనీగా ఏర్పడినప్పుడు వీరికి సంబంధించిన పంటలన్నీ సామూహికంగా చిన్న చిన్న రైతులు కూడా సామూహికంగా ఏర్పడి ఇప్పుడు ఈనాం ఎలక్ట్రానిక్ నేషనల్ Agriculture మార్కెట్, ఈ జాతీయ వ్యవసాయ మార్కెట్ పోర్టల్ ద్వారా, తర్వాత ఆన్లైన్ పద్ధతి ద్వారా కూడా అమ్ముకోవడానికి భారతదేశంలో ఎక్కడ పంట పండినా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేసుకోవడానికి కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తూ నిల్వలు కూడా కల్పిస్తూ అట్లాంటి కార్యక్రమాల్లో భాగంగా అనేక నిధులు కేటాయిస్తూ ఈ రకంగా ఒకే పంటని ఒకే భారతదేశంలో మార్కెట్లో ఎక్కడైనా అమ్ముకోవచ్చు అనే నినాదంతో ముందుకు పోవడం జరుగుతుంది.
అయితే రామచంద్రయ్య గారు, ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతుల సంక్షేమానికి సాధికారతకి చాలా పథకాలు అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో ముందుగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏమున్నాయి అసలు?
ముఖ్యంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం ఈరోజు గ్రామీణ ప్రాంతంలో అందరం చూస్తున్నాం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్లో చూస్తే రైతు భరోసా అని, తర్వాత తెలంగాణలో చూస్తే రైతు బంద్ అని, అదే రకంగా కేంద్ర ప్రభుత్వం కూడా PM Samman Nidhi, ప్రధానమంత్రి సన్మాన్ నిధి అనే పథకం ద్వారా ప్రతి రైతు కూడా 3 విడతలుగా 2-2 వేలు చొప్పున 6,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వాటితో పాటు ప్రధానమంత్రి మోడీ డబ్బులు ఎక్కడైతే కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు రిలీజ్ అవుతున్నాయో వారందరికీ కూడా మరియు కిసాన్ క్రెడిట్ కార్డ్ అనే పథకం ద్వారా కూడా ఈరోజు ప్రతి రైతుకు కూడా కిసాన్ క్రెడిట్ కార్డు ఇవ్వాలన్న ఉద్దేశంతో మామూలుగా కొంతమంది రైతులు ఆల్రెడీ వాళ్ళ పట్టా పాస్బుక్లు బ్యాంకులో పెట్టి తర్వాత వాళ్ళు కిసాన్ క్రెడిట్ కార్డు రూపంలో ఇటు క్రాప్ రుణం రూపంలో తీసుకోవడం జరిగింది. అది కాకుండా రాబోయే రోజులలో ప్రతి రైతుకు కూడా ఒక ATM type card ఉండాలన్న ఉద్దేశంతో వారికి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు కావాల్సిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, వ్యవసాయానికి సంబంధించిన పెట్టుబడికి సంబంధించిన ఖర్చుల కోసం ప్రతి రైతు దగ్గర అందుబాటులో ఉండాలన్న ఉద్దేశంతో ఈ PM Kisan credit card అనే పథకాన్ని కూడా ప్రవేశపెట్టి ప్రతి రైతుకు అందజేయడానికి ఇప్పుడు ఆన్లైన్లో అప్లికేషన్లు మాత్రమే జరుగుతున్నాయి. కాబట్టి ఒక రైతుకు 1,60,000 నుంచి 3 లక్షల వరకు కూడా ఈ రుణాన్ని సదుపాయం కల్పించడానికి ఈ మధ్యన పథకం కింద చాలా గ్రామీణ ప్రాంతాలలో ఇప్పుడు అప్లికేషన్ కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇదే రకంగా గ్రామీణ ప్రాంతాల నుండి రైతులకు అనేక పథకాలు పిఎం ఫుడ్ ప్రాసెస్ మినిస్ట్రీకి సంబంధించి కానీ, తర్వాత ఈరోజు మన గ్రామీణ ప్రాంతంలో చూస్తే సాయిల్ టెస్టింగ్కి సంబంధించిన పథకాలు కానీ, తర్వాత ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీకి సంబంధించి కానీ, తర్వాత ఫామ్ మెకనైజేషన్కి సంబంధించిన పథకాలు కానీ, తర్వాత డైరీ పౌల్ట్రీకి సంబంధించిన పథకాలను కూడా ఇటు నాబార్డు జాతీయ వ్యవసాయ మరియు గ్రామీణాభివృద్ధి బ్యాంకుల ద్వారా అనేక పథకాలు ఈరోజు రైతాంగానికి అందించడానికి కేంద్ర ప్రభుత్వం చాలా కృషి చేస్తుందని తెలియజేస్తున్నాం.
రామచంద్రయ్య గారు, కేంద్రంతో పాటు తెలుగు రాష్ట్రాలు కూడా రైతుల కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. అసలు వాటి పనితీరు ఎలా ఉందంటారు?
వాస్తవంగా చెప్పాలంటే వాటి పనితీరు అనేది ఫస్ట్ ముందు మన రైతాంగానికి చాలా వరకు అవగాహన లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు ఎడ్యుకేషన్గా చాలా ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళు అనేక ఉద్యోగాలకు వెళ్ళడం జరుగుతుంది. కొద్దిగా అక్షరాస్యత తక్కువ ఉన్న వాళ్ళు ఈ వ్యవసాయ రంగంలో ఉన్నారు కాబట్టి అవగాహన లేకనే ఆ పథకాలని పొందలేకపోతున్నారని చెప్పుకోవచ్చు. కనీసం ఈరోజు స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా, తర్వాత రకరకాల స్వచ్ఛంద సేవా సంస్థలు గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి సంస్థలు అనేక సంస్థలు ఈరోజు అవగాహన చేస్తున్నాయి. మాకు తెలిసిన కొన్ని ముఖ్యమైన సంస్థలు, ముఖ్యంగా నేను ఇక్కడ రావడానికి మన గ్రామ భారతి సంస్థ ద్వారా ఈ మధ్యన ఒక కాన్ఫరెన్స్ నిర్వహించినప్పుడు ఆ గ్రామ భారతి వాళ్ళు ఉన్న ప్రతి గ్రామంలో వాళ్ళ కోఆర్డినేటర్ల ద్వారా ఈ సమాచారాన్ని చేరవేయడం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రతి గ్రామానికి.
రైట్, రామచంద్రయ్య గారు కాలర్ సిద్ధంగా ఉన్నారు. విజయ్ కుమార్ గారు మంచిర్యాల నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి.
మేడం నమస్తే అండి.
రామచంద్ర గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు మనకి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది చాలా బాగుంది. బట్ ఇంతకు ముందు ఉన్న ఈనా మార్కెట్ కి దీనికి పెద్ద తేడా ఏం లేదు కదా సార్. ఈనా మార్కెట్ కూడా ఒకటే దేశం ఒకటే మార్కెట్ కదా. ఇప్పుడు దానికి దీనికి పెద్ద తేడా ఏముంది?
మంచి ప్రశ్న అడిగారండి. వాస్తవంగా చెప్పాలంటే ఇనాం మార్కెట్కు కొన్ని సదుపాయాలు కూడా సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మన మార్కెట్ వ్యవస్థలో ప్రస్తుతం APMC, agriculture producer market committees రూపంలో అనేక జిల్లాలలో అనేక మండలాలలో మార్కెట్లు ఏర్పడ్డాయి. వాటికి ఇంకా కొన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. చట్టంలో పొందుపరచడం కూడా జరిగింది. ఎందుకంటే ఒక రైతు చాలా ఉమ్మడిగా వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా కలిపి ఒక దగ్గర వ్యవసాయం చేస్తున్నప్పుడు వాళ్ళందరూ కలిసిన ప్రొడ్యూసర్ని అమ్ముకోవడానికి కానీ తర్వాత భద్రపరచుకోవడానికి సౌకర్యాలు లేకుండే. కాబట్టి ఈ పథకం ద్వారా ఇంకా కొన్ని సౌకర్యాలు కూడా ప్రభుత్వం కల్పించడం జరుగుతుంది. గోదాంస్ లాంటివి కట్టడం కానీ, స్టోరేజ్ లాంటి ఏర్పాటు చేయడం, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లాంటి భద్రపరచుకోవడానికి కావాల్సిన పథకాలు కూడా ఇందులో జోడించడం జరిగింది. ముఖ్యంగా ఈ పథకాలలో ఇంతకుముందు గతంలో లోకల్ మార్కెట్లో మనం అమ్ముకోవాల్సి వస్తుండే. ఈ ఇనాం ద్వారా ఈ ఎఫ్పిఓస్ ఎక్కడైతే farmer producer organisations, farmer producer companies ఏర్పడిన వాళ్ళు వీరు ఇందులో కనుక రిజిస్టర్ కాబడితే ఆ చిన్న సన్నకారు రైతులందరూ కూడా ఇందులో వచ్చి ఉమ్మడిగా అమ్ముకోవచ్చు అనే సంకల్పంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే అండి, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్ గారు కాల్ చేస్తున్నారు మహబూబ్ నగర్ నుంచి. నమస్తే అండి.
నమస్తే అండి.
రామచంద్ర గారు ఉన్నారు, మాట్లాడండి.
హలో సార్, నమస్తే సార్.
నమస్తే అండి శ్రీనివాస్ గారు.
సార్, ఇది ఒకటే దేశం ఒకటే మార్కెట్ అని వచ్చింది కదా సార్, దీనివల్ల నేనైతే దీనికైతే స్వాగతిస్తున్నాను. దీనివల్ల రైతుకు వచ్చే లాభాలు ఏంటి, దానికి వివరిస్తారా సార్?
మంచి ప్రశ్న అండి. రైతుకు ప్రణాళిక ప్రకారంగా చూస్తే ఈరోజు Niti Aayog లో భాగంగా అనేక కార్యక్రమాలని డబ్లింగ్ ఆఫ్ ఇన్కమ్ అనే కాన్సెప్ట్ పైన కేంద్ర ప్రభుత్వం రైతుకు ఆదాయం ఎట్లా పెంచాలి, ఏ రకంగా ఆ అభివృద్ధిలోకి తీసుకురావాలి, ఎన్ని రంగాలలో తీసుకురావాలి, ఇటు ఫామ్ సెక్టర్ కావచ్చు, వ్యవసాయ అనుబంధ రంగాల మీద నాన్ ఫామ్ సెక్టార్లు కూడా కావచ్చు, ఇవన్నీ కలుపుకొని మూకుమ్మడిగా ఇటు హార్టికల్చర్ నుంచి కావచ్చు, Agriculture నుంచి కావచ్చు, తర్వాత ఇటు నాబార్డు నుంచి కావచ్చు, ఇటు ఎస్ఎఫ్ఏసి నుంచి కావచ్చు, ఎన్సిడిసి ద్వారా కావచ్చు, అనేక పథకాలని, అనేక సబ్సిడీ పథకాలను కేటాయిస్తూ అనేక పథకాలని అమలు చేస్తుందని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఈ పథకం రైతాంగానికి చాలా ఉపయోగం అని కూడా చెప్పొచ్చు. ఈరోజు కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకించినా కూడా రైతాంగం మొత్తం ఈరోజు చూస్తే భారతదేశం మొత్తం కూడా ప్రతి మండలానికి ఒక కంపెనీగా ఏర్పడ్డ వాళ్ళు రైతాంగాలు ఆల్రెడీ ఎఫ్పిఓస్ నిర్మాణం అయినాయి. గతంలోనే ఒక 1000 ఎఫ్పిఓలకు భారతదేశం మొత్తానికి కేంద్ర ప్రభుత్వం అమలు చేసింది. ఇప్పుడు ప్రస్తుతం రాబోయే రోజుల్లో 10,000 ఎఫ్పిఓస్ని కూడా ఏర్పాటు చేసి ఆ 10,000 ఎఫ్పిఓస్ ద్వారా రాబోయే రోజుల్లో రైతాంగాన్ని అందరినీ కూడా, రైతులను కూడా, ఒక సామాన్య రైతును కూడా ఒక డైరెక్టర్గా ఏర్పాటు చేసి వాళ్ళకు కావాల్సిన అవగాహన కల్పిస్తూ, కావాల్సిన శిక్షణలు ఇస్తూ, ఏ ఏ పథకాలపైన ఎలాంటి సౌకర్యం ఉంది, ప్రతి కంపెనీ కూడా కావాల్సిన నిధులు కేటాయించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఇట్లాంటి ఎఫ్పిఓస్ లేవు. మన గ్రామాల్లో చూస్తే మ్యాక్స్లు ఉన్నాయి, MACS mutual aided cooperative society, PACS primary agriculture cooperative societies ఉన్నాయి. ఈ ప్రాథమిక సహకార సంఘాల ద్వారా మాత్రమే నిర్వహణ జరిగేది. ఇందులో కొంచెం రాజకీయ జోక్యం కూడా కలిగి ఉన్నది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాబోయే రోజుల్లో బ్యాంకింగ్ వ్యవస్థని నిర్మాణం చేసుకొని అభివృద్ధిలోకి పోవడానికి రైతులే డైరెక్టర్గా అయితే కనుక రైతాంగం మంచి నిర్ణయాలు తీసుకొని వాళ్ళకి కావాల్సిన విత్తనాలు తెచ్చుకోవడానికి కానీ, కావాల్సిన పురుగు మందులు తెచ్చుకోవడానికి కానీ, వాళ్ళకి కావాల్సిన ఫెర్టిలైజర్స్ తీసుకోవడానికి కానీ, మంచి పథకాలు అమలు చేసుకోవడానికి కావాల్సిన విధంగా సహకరించడానికి ఇటు నాబార్డు ద్వారా కూడా అనేక పథకాలను చేస్తూ ఈ కంపెనీగా ఏర్పడిన వాళ్లకు ప్రతి ఎఫ్పిఓస్ కూడా కనీసం ఒక 10 నుంచి 25 లక్షల వరకు కూడా వివిధ రూపంలో గ్రాంట్స్, శిక్షణలకు, తర్వాత CEO salaries కోసం, అడ్మినిస్ట్రేషన్ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. వాటితో పాటు అక్కడ ఉన్న ఎఫ్పిఓస్ ఎవరైనా సరే ఒక మంచి బిజినెస్ ప్లాన్తో కనుక ముంగడికి వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్లకు ఇటు నాప్కిసాన్ నుంచి కూడా రైతాంగానికి చాలా ఉపయోగం ఉందని చెప్పొచ్చు.
ఓకే అండి, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీపతి రాజు గారు తూర్పుగోదావరి జిల్లా నుంచి ఫోన్ చేస్తున్నారు. నమస్తే అండి,
నమస్కారం సార్.
మాట్లాడండి.
నమస్తే అండి. అయ్యా, ఇప్పుడు ఈ హార్టికల్చర్ Agriculture విషయంలో వాళ్ళని అడుగుతుంటే వీళ్ళు, వీళ్ళు అడుగుతుంటే వాళ్ళు అని చెప్పేసి అలా కాలం వెలబుచ్చుతున్నారు సార్. ఏ స్కీమ్ అడిగినా ఆ హార్టికల్చర్ని అడగమని, లేకపోతే హార్టికల్చర్ దగ్గర Agriculture కి వెళ్ళమని, లేకపోతే యంత్రీకరణ సబ్సిడీస్ ఉన్నాయి కదండి, పవర్ టిల్లర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటిని వాళ్ళంటే వీళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటే వాళ్ళు అంటున్నారు సార్.
అవునండి,
తర్వాత మేము ఈ సొసైటీ కూడా ఓపెన్ చేసాం. ఓపెన్ చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. పొలిటికల్ లీడర్ సెంటర్ అయిపోయి ఈ సొసైటీకి వద్దు ఈ గ్రూప్కి ఇవ్వండి, ఈ గ్రూప్కి వద్దు ఈ గ్రూప్కి ఇవ్వండి అని. కానీ అసలు జీవోలో ఏమున్నదో రైతుకు తెలియాలి సార్ మెయిన్ అది. అసలు జీవోలో ఏమున్నదో రైతుకు తెలియక వాళ్ళు ఏం చెప్తే అది వినవలసిన పరిస్థితి ఏర్పడుతుంది సార్. దానికి ఏమైనా మీరు సూచనలు ఏమైనా ఇస్తారేమోనని.
మంచి ప్రశ్న అడిగారండి. మీరు అడిగిన ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం ఈరోజు అలాంటి అవకతవకలు జరగకుండా ఏదో కొంతమంది కార్యకర్తలకు లేకపోతే మా పార్టీ కార్యకర్తలకు వ్యవసాయ పనిముట్లు అందజేసిన ఏదో పథకం అయిపోయింది అనే విధంగా కాకుండా రాబోయే రోజులలో కేంద్ర ప్రభుత్వం ఆన్లైన్ పోర్టల్ ద్వారా మీరు చెప్పినట్టు ఇప్పుడు వ్యవసాయ రంగానికి సంబంధించి చూస్తే ఇటు 40% నుంచి 80% వరకు కూడా వివిధ పథకాలు వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా ఈరోజు machinery.gov.in సైట్లో కనుక పోతే ప్రతి రైతు, నార్మల్ రైతు కూడా అందులో రిజిస్టర్ చేసుకోవచ్చు, ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ రిజిస్టర్ చేసుకోవచ్చు, తర్వాత అందులో ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఎవరైతే ఈ వ్యవసాయ యాంత్రీకరణకు సంబంధించిన పనిముట్లు అమ్మే డీలర్స్ కానీ లేకపోతే వ్యవసాయ యాంత్రీకరణకు సంబంధించిన తయారు చేసే కంపెనీలు కూడా అందులో రిజిస్టర్ కాబడినాయి. కాబట్టి డైరెక్ట్ బెనిఫిట్ అనే స్కీము, డీబిట్ అనే స్కీమ్ ఒకటి ఉంది. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అది మెకనైజేషన్కు సంబంధించిన పథకంలో భాగంగా ముఖ్యంగా ఈ పథకం రైతులకు చాలా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఇది చాలా మంది రైతులు గుర్తించుకోవాలి. ఇలా వ్యవసాయ పనిముట్ల కోసం చాలా మంది నాకు కాల్ చేసి అడుగుతుంటారు, అన్న ఈ పథకాలు మాకు రైతులు మేము ఇట్లా ట్రాక్టర్ కొనుక్కోవాలి, లేకపోతే మేము హార్వెస్టర్ కొనుక్కోవాలి, ఇట్లా చాలా మంది అడుగుతుంటారు. అలాంటప్పుడు మనం కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో పథకాన్ని అమలు చేయాలంటే హార్టికల్చర్కి వెళ్తే ఈ పథకం లేదు, ఇప్పుడు బడ్జెట్ లేదంటారు. Agriculture దగ్గరికి వెళ్తే ఇట్లాంటి సమస్యలు చాలా ఎదుర్కొన్న పరిస్థితులు చాలా రోజుల నుంచి మనం చూస్తున్నాం. కానీ దానికి అనుగుణంగా ఇప్పుడు డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం నుంచి మన ఈ ఫామ్ మెకనైజేషన్కి సంబంధించిన వ్యవసాయ యంత్రీకరణ పథకాలు అన్నీ కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. రైతుకు కావాల్సిన పథకం ఏది, మీరు రిజిస్టర్ కాబడి ఆ మిషనరీకి సంబంధించిన వెబ్సైట్లోకి వెళ్ళి మీరు కనుక రిజిస్టర్ కాబడి మీకు ఏ పనిముట్టు కావాలో, మీరు ఏ బ్యాంక్ నుంచి రుణం తీసుకోదలుచుకుర్రో దాన్ని కనుక తీసుకుంటే మీకు సంబంధించిన సబ్సిడీ వస్తుంది. ప్లస్ దానికి సంబంధించిన లోన్ కూడా డైరెక్ట్ ఆన్లైన్ ప్రాసెస్ ద్వారా. ఎందుకంటే ఈ డిజిటలైజేషన్ గ్లోబలైజేషన్లో భాగంగా ఈరోజు రైతాంగానికి ఈ ఆన్లైన్ సర్వీసెస్ ద్వారా కూడా చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ పథకాలు కూడా ట్రాన్స్పరెన్సీగా ఉండడానికి ఎంతమంది రిజిస్టర్ అయినారు, ఎన్ని కంపెనీలు రిజిస్టర్ అయినాయి, ఏ ఏ పనిముట్లు ఏ ఏ జిల్లాల అందుబాటులో ఉన్నాయి, దానికి సంబంధించిన సబ్సిడీ కూడా ఎంతవరకు ఎస్సీ ఎస్టీ కేటగిరైజ్ని బట్టి వాళ్ళు రైతులా కాదా, వాళ్ళ పట్టా పాస్బుక్ అప్లోడ్ చేయడం, వాళ్ళ ఆధార్ కార్డు అప్లోడ్ చేయడం, ఆన్లైన్లో కనుక వాళ్ళు రిజిస్టర్ కాబడితే మాత్రం వ్యవసాయ యాంత్రీకరణకు సంబంధించి ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల కంపెనీలకు సంబంధించిన అందుబాటులో ఉన్నాయి. ఇటు ఎఫ్పిఓస్ కానీ, ఇటు రైతాంగం కానీ, ఇటు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళు కూడా కానీ, సామాన్యమైన ఇండివిజువల్ రైతు కూడా ఆ ఆన్లైన్ పోర్టల్ ద్వారా రిజిస్టర్ కాబడితే మాత్రం రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ ద్వారా ఈ ఫామ్ మెకనైజేషన్ కూడా మంచి పథకాలు అందుబాటులో ఉన్నాయని చెప్పొచ్చు.
ఓకే అండి, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు. సంజీవ్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారండి. నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తే రామచంద్ర గారు.
రామచంద్ర గారు ఉన్నారు, మాట్లాడండి.
మాకు పాడి పశువుల గురించి ఏమైనా పథకాలు ఉన్నాయా సార్? ఆ పథకాల గురించి కొంచెం తెలియజేయగలరా?
తప్పకుండా అండి. సంజయ్ రెడ్డి గారు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలు ముఖ్యంగా ఇటు వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంకు నాబార్డు ద్వారా ఈ పాడి పశువులకు సంబంధించి పౌల్ట్రీకి సంబంధించిన పథకాలని అమలు చేస్తుండొచ్చు. ఇంతకుముందుకు మన సత్యనారాయణ గారు అడిగినట్టు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి పథకాలకు ముఖ్యంగా ఒక జీవో ఉంటుంది, గవర్నమెంట్ ఆర్డర్. ఈ జీవోలో ఏమున్నది అనేది మనం కనుక ఖచ్చితంగా రైతులు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఆ జీవోని పరిశీలించే వాళ్ళు లేక, వాళ్ళ పైన అవగాహన లేక, చాలా మందికి అవగాహన లేకనే ఆ పథకాలు పొందలేకపోతుర్రు. అదే రకంగా బ్యాంకింగ్కి సంబంధించి కూడా ప్రతి ఒక్క పథకాన్ని అమలు చేసే ముందు ఒక సర్క్యులర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇటు Reserve Bank of India guidelines కావచ్చు, తర్వాత ఇటు నాబార్డు గైడ్లైన్స్ ప్రకారంగా ఏ పథకాన్ని ఏ రకంగా అమలు చేస్తున్నాం అనే దానికి కనుక పరిశీలించి చూస్తే మాత్రం ఖచ్చితంగా మనకు ఒక సర్క్యులర్లో మెన్షన్ చేయబడుతుంది. ఆ రకంగా ఈరోజు పౌల్ట్రీ రంగానికి సంబంధించి, డైరీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆ నాబార్డు ద్వారా అనేక పథకాలు కూడా అమలు చేస్తుంది. అలాంటి పథకాలు నాబార్డు ద్వారా బ్యాంకు లోన్ తీసుకున్న వారికి ఖచ్చితంగా ఈ నాబార్డు సబ్సిడీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడు ఆత్మనిర్భర్ కార్యక్రమంలో భాగంగా ఈ మధ్యన ఈ కోవిడ్ టైంలో కూడా రైతాంగానికి ఉన్న అన్ని కష్టాలను దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఈజీ ప్రాసెస్లో ఇటు ఉద్యమి మిత్ర లాంటి రిజిస్ట్రేషన్ కలిగి ఉన్న వాళ్లకు, తర్వాత మన మిత్ర సంబంధించిన ఒక వెబ్సైట్ పోర్టల్ ఉంది. ఆ పోర్టల్ ద్వారా వీరు కనుక రిజిస్టర్ కాబడితే animal husbandry infrastructure development fund దాని కింద కూడా ఈరోజు కేటగిరీ వైజ్గా ఎస్సీ ఎస్టీలకు ఒక 40%, తర్వాత బీసీ వాళ్లకు, తర్వాత ఓసీ వాళ్లకు ఒక 25% చొప్పున ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆన్లైన్లో రిజిస్టర్ కాబడితే మాత్రం ఖచ్చితంగా అలాంటి పథకాలు పౌల్ట్రీ కానీ డైరీ కానీ వాళ్ళు ఎన్ని రకాల గేదెలు కొనుక్కోవాలనుకున్నారు, దాని కాస్ట్ ఎంత అవుతుంది కూడా అవంతా అందులో పొందుపరచడం జరిగింది. ఆ రకంగా ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా రైతాంగం ఈ పథకాలని పొందొచ్చు. డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ఇవన్నీ.
ఓకే అండి, సత్యనారాయణ గారు కాల్ చేస్తున్నారు వైజాగ్ నుంచి. నమస్తే అండి.
సార్ నమస్తే అండి.
రామచంద్ర గారు ఉన్నారు, మాట్లాడండి.
రామచంద్ర నమస్తే అండి.
నమస్తే అండి.
నేను ఆయిల్ ఫామ్ వేసానండి. 2 years ఇచ్చారు సబ్సిడీ ఎరువులు. ఉన్న 2 years ఇవ్వలేదండి.
వరకు చేయలేము. ఇకపోతే ఈ పామ్ ఆయిల్ ఇప్పుడు సార్, మేము ఇప్పుడు పై అగ్రిమెంట్ ఉన్న ఫ్యాక్టరీకే తోలాలా
వాయిస్ కట్ అయిందండి సరిగ్గా.
సార్? రామచంద్ర గారు,
సార్ చెప్పండి.
ఇప్పుడు ఆయిల్ ఫాము రుచి కంపెనీకి వేయించారండి ఇది వరకు. వాళ్ళు ఏం చేశారంటే ఆ ఫీల్డ్ లో 2 years మనకు సబ్సిడీ అందేలా చూశారు, తర్వాత చూస్తారు వాళ్ళు పట్టించుకోవట్లేదండి.
ఓకే,
ఇప్పుడు వేరే ఫ్యాక్టరీ దేనికైనా తోలొచ్చా? ఆ ఫ్యాక్టరీకే తోలాలా మేము?
రైతు ఇష్టం మీద ఆధారపడి ఉంటుందండి. మీరు ముందుగా అయితే పంట పండించే ముందు ఎవరితోటైతే అగ్రిమెంట్ ఉన్నారో, ఎవరికైతే రేటు మీకు అనుకూలంగా వస్తుందో, ఇప్పుడు ఈ రైతు ప్రశ్నకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. చాలామంది దీన్ని అర్థం చేసుకోవాలా. పంట పండించిన తర్వాత రైతు ఎక్కడ అమ్ముకోవాలి, ఏ కంపెనీకి అమ్ముకోవాలనే దాని గురించి చూస్తే ఇలా చాలామంది రైతులు ఇట్లాంటి మంచి పంటలు పండించే వాళ్ళు, ఆదర్శవంత పంటలు పండించే రైతులకు ఇబ్బందులు కూడా వస్తున్నాయని చెప్పుకోవచ్చు. కామన్గా పండించే వరి పత్తి సంబంధించిన పంటలే, కందులే కాకుండా ఈరోజు కూరగాయలే కాకుండా ఇట్లాంటి ఆయిల్ ఫార్మింగ్కి సంబంధించిన పంటల వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి పథకాలలో భాగంగా ఇట్లాంటి పథకాలను ప్రోత్సహించి పండించిన తర్వాత వాళ్ళు అమ్ముకోవడానికి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు ఏదైతే కంపెనీ నుంచి అగ్రిమెంట్ చేసుకుర్రో మీకు సరసమైన వాళ్ళ దగ్గర నుంచి కావాల్సిన రేటు నాణ్యంగా ఉన్నది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆ కంపెనీకి అమ్ముకోవచ్చు. లేదా బయట కూడా ఇలాంటి ప్రాసెసింగ్ చేసే ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ కాంటాక్ట్ లిస్ట్ మీకు అందుబాటులో ఉంది. వారిని సంప్రదిస్తే మీకు కావాల్సిన ప్రొడక్షన్ రా మెటీరియల్ ఎక్కడున్నా కూడా కొనుగోలు చేయడానికి అలాంటి ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయని చెప్పొచ్చు. ఫుడ్ ప్రాసెస్ ఇండస్ట్రీలో రకరకాల ఇండస్ట్రీస్ ఇవాళ అవైలబుల్ ఉన్నాయి. వారిని సంప్రదిస్తే మీకు ఖచ్చితంగా మంచి రేటు కూడా రావడం జరుగుతుంది, అమ్ముకోవడానికి కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. మీరు ఇవే కాకుండా ఈరోజు ఆన్లైన్ పోర్టల్లో NCDEX వాళ్ళ ద్వారా, తర్వాత మన NELM ద్వారా కూడా ఆన్లైన్లో కనుక మీరు రిజిస్టర్ కాబడితే మీరు ఎక్కడైనా మీ దగ్గరలో ఉన్న ఒక FPOలో సభ్యులుగా చేరండి. ముందు భారతదేశంలో ఉన్న రైతులందరికీ నేను ఒక ముఖ్య సూచన చేయదలుచుకున్న ఈ సమావేశం సందర్భంగా ప్రతి మండలానికి భారత ప్రభుత్వం ఒక FPOగా ఏర్పాటు చేయడం జరిగింది. ముందు మీరు అందరూ అందులో సభ్యులుగా నమోదు కండి. నమోదై మీరు అందరూ కూడా ఒక 1100 రూపాయలు సభ్యత్వం కట్టండి. మీ డబ్బులు మీ కంపెనీ అకౌంట్లోనే ఉంటున్నాయి, బయటికి ఎక్కడికి పోవు. దానికి ఈక్వల్ గ్రాంట్గా నాబార్డు కూడా మీరు ఒక 2000 జమ చేసుకుంటే మరొక 2000 రూపాయలు మీకు ఈక్వల్ గ్రాంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు అందులో కనుక సభ్యులైతే మీకు ఖచ్చితంగా మీ కంపెనీ నుంచి కావాల్సిన కంపెనీకి రిజిస్టర్ కాబడిన కంపెనీకి ఇటు NELM ద్వారా కానీ ఆన్లైన్ మార్కెట్ ద్వారా కూడా అమ్ముకోవడానికి మంచి అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. కాబట్టి అందుకే కేంద్ర ప్రభుత్వం భారతదేశం మొత్తం ఒకటే మార్కెట్ ఉండాలన్న నినాదంతో ఇట్లాంటి పథకాలను అమలు చేయడం కూడా జరుగుతుంది. దాన్ని మీరు సద్వినియోగపరచుకోవచ్చు.
ఓకే అండి, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు. వెంకటేశ్వర్లు కర్నూలు నుంచి కాల్ చేస్తున్నారండి. నమస్తే అండి,
నమస్తే అండి.
మాట్లాడండి. రామచంద్ర గారు ఉన్నారు.
నమస్తే అండి.
హలో హలో
చెప్పండి.
రామచంద్రయ్య గారు, ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీలు ట్రాక్టర్ల అటువంటి లోన్లు కానీ వాళ్ళు వాళ్ళు అధికారం ఉన్న పార్టీలకే ఇస్తున్నారు. హలో,
చెప్పండి.
చెప్పండి వెంకటేశ్వర్లు గారు, మీ డౌట్ ఏమైనా ఉంటే ఫస్ట్ చెప్పేయండి, రామచంద్రయ్య గారు మాట్లాడతారు తర్వాత.
కేంద్ర ప్రభుత్వం సామాన్య రైతుకి ఈ అవకాశం ఇవ్వట్లేదు. ఇప్పుడు 5 ఎకరాల లోపలకి ట్రాక్టర్ ఇచ్చారు, మరి 50 ఎకరాలు 20 ఎకరాలు ఉన్న కూడా ట్రాక్టర్ ఇచ్చారు. దాని కేంద్రం మీరు ఏమి చేస్తారు? కేంద్రం అలా ఇస్తుందా?
మంచి ప్రశ్న. తప్పకుండా ఇచ్చే అవకాశం ఉందండి. ఈరోజు రైతులు దీనిపైన ఆలోచిస్తే ఈ direct benefit agriculture farm mechanisation అనే ఒక పథకం కింద ఈరోజు మీరు ఆన్లైన్లో రిజిస్టర్ కావాలి. ముందు మీ ఆధార్ కార్డు ఎంటర్ చేసి మీకు సంబంధించిన ల్యాండ్ ఎంత ఉన్నది, ఏ సర్వే నెంబర్లో ఉంది, ఏ గ్రామంలో ఉంది, అదన్నీ కనుక మీరు ఆన్లైన్ కనుక రిజిస్టర్ అయితే దీనికి www.agrimachinery.nic.in అనే వెబ్సైట్ ఉంది. మీరు అందులో కనుక రిజిస్టర్ కాబడితే దీనికి ఏ రాజకీయ పార్టీతోటి సంబంధం లేదండి. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ మంచి పథకాన్ని మీరు డైరెక్ట్గా రైతులు లబ్ధి పొందొచ్చు. ఎందుకంటే ఈ సైట్ గురించి, వెబ్సైట్ గురించి, ఇట్లా పోర్టల్ ఉన్నది, ఇట్లా డైరెక్ట్గా మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అనే విషయం ఫస్ట్ మన రైతాంగం తెలుసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకు అవగాహన ఉంటుంది. కాబట్టి మన ఏపీలో కానీ తెలంగాణలో కానీ భారతదేశం మొత్తం కూడా ఈ ఎఫ్పిఓస్ ఆల్రెడీ నిర్మాణం అయి ఉన్నాయి. గత 2014, 16, 18లో కూడా ఒక తెలంగాణలో చూస్తే కనీసం ఒక 400, 350 కంపెనీస్ వరకు కూడా ఇవాళ నిర్మాణం అయి ఉన్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇటు ఎన్సిడిసి ద్వారా, తర్వాత ఎస్ఎఫ్ఏసి ద్వారా, నాబార్డు ద్వారా కూడా ఒక 10,000 పథకాలని సంవత్సరం వారీగా ఒక సంవత్సరం కొన్ని, ఒక సంవత్సరం కొన్ని పథకాల కింద వీళ్ళు నిర్మాణం చేయబోతున్నారు. కాబట్టి మీ దగ్గరలో ఉన్న ఎఫ్పిఓస్లో మీరు ముందు సభ్యులుగా చేరకండి. మీరు సభ్యులుగా జాయిన్ అయితే మీ రైతాంగం సంబంధించిన పథకాలు అక్కడ ఉండే ఒక సీఈఓకు పూర్తి అవగాహన ఉంటుంది. వాళ్ళందరికీ భారతదేశం మొత్తం ఉన్న కంపెనీస్లో ఉన్న సీఈఓకు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లకు నాబార్డు ద్వారా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ల రోల్స్ రెస్పాన్సిబిలిటీ, ఈ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలపైన శిక్షణలు ఇస్తారు. కాబట్టి వారికి అవగాహన ఉంటుంది. మీకు కూడా సభ్యులకు ఈ అవగాహన వస్తుంది. కాబట్టి మీరు అందులో రిజిస్టర్ అయిన తర్వాత మీకు ప్రభుత్వం డైరెక్ట్గా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. ఈ మిషనరీకి సంబంధించిన లోన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ వాటా ఒక 10% కూడా ఇందులో ఉంటుంది. కాబట్టి మీరు ఆ రకంగా ఆ పథకం గురించి అవగాహన తెలుసుకొని మీరు అప్లై చేసుకుంటే మాత్రం ఇలా రాజకీయ పార్టీ నాయకులకు, కార్యకర్తలకే కాదండి, అనేక రకమైన పథకాల కింద కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాన్ని రైతాంగాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇది ఒక మంచి పథకం అని చెప్పొచ్చు.
ఓకే రామచంద్రయ్య గారు, రైతులకున్న ఎన్నో సందేహాలను మీరు నివృత్తి చేశారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారుగా, ఇది ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక లైవ్ కార్యక్రమం. మరో కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి HMTV.